నా పేరు పెండ్ర వీరన్న, సంచార జాతుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. అలాగే ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్గా కూడా ఉన్నాను. ప్రధానంగా ఆగస్టు ముప్పయో తారీఖున సంచార జాతుల దినోత్సవ వేడుక సందర్భంగా విజయవాడ రాజధానిలో బిజెపి పార్టీ మాధవ్ గారి అధ్యక్షతన సంచార జాతుల దినోత్సవ వేడుకని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేడుకలో వారు మాట్లాడుతూ సంచార జాతులకి ఎన్నడూ లేని విధంగా అనేక హామీలను గుప్పించడం జరిగింది ఆ రోజు. అందులోనే భాగంగా డిఎన్టీ సర్టిఫికెట్లు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాం, డిఎన్టీలకి సర్టిఫికెట్లు ఇప్పించామని చెప్పాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం డిఎన్టీ సర్టిఫికెట్లు ఇవ్వలేదు. కాబట్టి సంచార జాతులకు పూర్తి అన్యాయం జరిగిందని చెప్పడం జరిగింది. చాలా స్పష్టంగా మీరు అందరూ కూడా చూశారు. అలాగే పేపర్ స్టేట్మెంట్లో కూడా రావటం జరిగింది, మెయిన్ పేపర్లోనే. అంతేకాకుండా ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖున శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ సంచార జాతుల కోసం గొప్ప సంక్షేమ పథకాలను ప్రకటిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాస్తవంగా మేము ఒకటి రెండు తారీఖులోనే మేము ప్రెస్ మీట్ పెట్టాలి. కానీ ఈ రోజు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఈ ఐదారు రోజుల నుంచే ఏమన్నా అసలు అనౌన్స్ చేశారా లేదా అని మేము అధ్యయనం చేస్తే ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదు. అంటే ప్రజల్ని, సంచార జాతుల్ని, అమాయక ప్రజల్ని మోసం చేయటం కోసం కాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు చెప్తూ మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంచార జాతులకు సంబంధించినటువంటి కొంత నిధినిచ్చాం, ఆ నిధిని గత ప్రభుత్వం పక్కదావ మళ్లించిందని. ఇవాళ మాధవ్ గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మాధవ్ గారు, మీరు శాసన మండలి సభ్యులుగా మీరు పనిచేశారు, అంతేకాదు అనేక సందర్భాల్లో రాజకీయాలు మీరు పనిచేశారు, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నారు. నేను ఒక విషయాన్ని మీరు అడుగుతా ఉన్నా, సంచార జాతులకి రిజర్వేషన్లు కల్పించాలన్నా, సంచార జాతులకి డిఎన్టీ సర్టిఫికెట్ ఇవ్వాలన్నా ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం చేయాలా లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేయాలా? మీరు కేంద్రంలో గత దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాల రెండు నెలల పాటు మీ నరేంద్ర మోడీ గారు ఇలా ప్రధానమంత్రిగా పనిచేస్తా ఉన్నారే. భారతదేశంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇవాళ nomadic tribes, semi nomadic tribes, denotified tribes ఉన్నటువంటి బీసీ జాబితాలో ఒక్క శాతం కూడా రిజర్వేషన్ ఫలం అందట్లేనటువంటి సంచార జాతులు గుర్తు రాలేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇప్పుడు మీరు వచ్చి ఈ జాతులకి మేము సర్టిఫికెట్ ఇమ్మని చెప్తా ఉన్నారు. డిఎన్టీ సర్టిఫికెట్ అసలు ఇవ్వాల్సింది.